హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మీకు క్విక్గా అయిపోయే రైస్ రెసిపీ నేను చెప్పబోతున్నానండి. అది లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ తొందరగా చేసుకోవాలంటే బ్రేక్ఫాస్ట్కైనా కానీ చాలా క్విక్గా అయిపోతుంది. నైట్ మిగిలిపోయిన రైస్తోనైనా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు రైస్ వండుకొనైనా చేసుకోవచ్చు. సో నేను ముందుగా ఆయిల్ వేసుకుంటున్నానండి కడాయిలో. ఆయిల్ వేసేసుకున్న తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకుంటున్నానండి. చూసారా, వేగిపోయాయి. దాని తర్వాత ఒక ఆనియన్ కట్ చేసేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వాటితో పాటు ఒక క్యారెట్, నాలుగైదు బీన్స్ అన్నీ వేసేసుకొని వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే క్విక్గా అయిపోవాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. కొంచెం స్లోగా చేసుకుందాం అనుకుంటే నేను మీ లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇది చాలామంది పిల్లలు ఇష్టపడతారండి. మా అభి కూడా చాలా ఇష్టపడతాడు. క్యారెట్ అవి ఉంటాయి కాబట్టి, మామూలుగా పిల్లలు క్యారెట్ తినరు కాబట్టి ఇలా చేసి పెడితే పుష్కలంగా తింటారు. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు పసుపును వేసుకుంటున్నానండి. కొంచెం కారం, కారం ఇష్టపడే వాళ్ళంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. లేదు కొంచెమే తింటాము, ఎక్కువగా కారం తినలేము అనుకుంటే మీడియంలో వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారా, ఇట్లా మొత్తాన్ని ఇక కారం వేసుకున్న తర్వాత పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏది కూడా మసాలాలని ఏవి కూడా వాడట్లేదండి. ఇది సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవడానికి మాత్రమే, ఎమర్జెన్సీ టైంలో చేసుకోవడానికి మాత్రమే నేను చూపించబోతున్నాను. సో కొన్ని అంటే కొన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ కూడా వేసేసుకుంటే రైస్కి మంచిగా పడుతుంది అన్నట్టు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రైస్ని వేసుకుంటున్నానండి. రైస్ని వేసేసుకొని మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, క్విక్ అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకైనా మార్నింగ్ టిఫిన్లోకైనా బాగుంటుంది. నైస్ మిగిలిపోయిన నైట్ మిగిలిపోయిన రైస్తోని కూడా చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. చివర్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ కదండి, చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇలా మీరు కూడా చేసుకొని తినండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. చాలా బాగుంటుంది, ట్రై it.